Veni telugu velugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భాషా భాగాల్లోని సర్వనామం గురించి తెలుసుకుందామమ్మా. ఓకే, సర్వనామము. సర్వనామము అంటే ఏమని చెప్పుకున్నాం మనం? నామవాచకానికి బదులుగా వాడబడే వాటిని సర్వనామాలు అని అంటారు. నామవాచకాలు అంటే పేరుని తెలియజేసే వాటిని మనం నామవాచకాలు అని చెప్పేసి అనుకున్నాం. అంటే ఏం పేర్లు అంటే అవి ఏ పేరైనా కావచ్చు, వస్తువుల పేర్లు కావచ్చు, నదుల పేర్లు కావచ్చు, సముద్రాల పేర్లు కావచ్చు, అలాగే ఊర్ల పేర్లు కావచ్చు, మనుషుల పేర్లు కావచ్చు, జంతువుల పేర్లు కావచ్చు, ఏదైనా ఒక పేరు. ఆ పేరుకు బదులుగా వాడబడే వాటిని ఏమంటాము అంటే సర్వనామాలు అని చెప్పేసి అంటారు. అవి ఏంటి అంటే ఉదాహరణ అతడు, ఆమె, అవి, ఇవి, నేను, మీరు, మేము, మనము, ఈ విధంగా అక్కడ, ఇక్కడ, ఈ విధంగా వస్తాయన్నమాట. వాటిని ఏమంటారు అంటే సర్వనామము అని చెప్పేసి అంటారు. ఉదాహరణ ఒకటి చూద్దాం. రవి సినిమాకు వెళ్ళాడు, అతడు ఇంటికి వచ్చాడు. ఇక్కడ చూడండి, రవి సినిమాకు వెళ్ళాడు, తర్వాత ఏం చేశాడు? అతడు ఇంటికి వచ్చాడు. అంటే ఇక్కడ రవి అనే నామవాచకానికి బదులుగా మనం ఏం వాడాం? ఇక్కడ అతడు అని వాడాం. నామవాచకానికి బదులుగా ఏం వాడామమ్మా? అతడు అని వాడాం. కాబట్టి ఇదేమవుతుంది? అతడు అన్నది సర్వనామం అవుతుంది. ఏమవుతుందమ్మా? సర్వనామం అవుతుంది. రవి సినిమాకి వెళ్ళాడు, అతడు తిరిగి ఇంటికి వచ్చాడు. రవికి బదులుగా అతడు అనే పదాన్ని మనం వాడాం కాబట్టి, ఆ నామవాచకానికి బదులుగా అతడు వాడాం కాబట్టి అతడు అనేది మనకి ఏమవుతుందంటే సర్వనామం అవుతుంది. అలాగే రాజు, గీత, సీత బడికి వెళ్ళారు, వాళ్ళు బాగా చదువుకున్నారు. ఇక్కడ చూడండి, రాజు, గీత, సీత ఏమవుతుంది ఇక్కడ? నామవాచకాలు. నామవాచకాలు అంటే వీళ్ళు ఏం చేశారు? బడికి వెళ్ళారు, వాళ్ళు బాగా చదువుకున్నారు. రాజు, గీత, సీత బడికి వెళ్ళారు, వాళ్ళు బాగా చదువుకున్నారు. వాళ్ళు అంటే ఎవరిక్కడ?
రాజు, గీత, సీత. మళ్ళీ మనం రాజు, గీత, సీత అని చెప్పకుండా వీళ్ళకు బదులుగా మనం అక్కడ ఏం పెట్టాము? వాళ్ళు అని చెప్పేసి పెట్టాము. అంటే ఈ నామవాచకానికి బదులుగా మనం వాళ్ళు అనే పదాన్ని పెట్టాం కాబట్టి వాళ్ళు అనేది మనకి ఏమవుతుంది ఇక్కడ? సర్వనామం అనేది అవుతుంది. అంటే నామవాచకాలకు బదులుగా వాడాం కాబట్టి అది సర్వనామము. అలాగే జామ, మామిడి, సపోటా అమ్ముతున్నారు. వాటిని కొన్నాము. వాటిని కొన్నాము. జామ, మామిడి, సపోటా అనేవి పళ్ళకు సంబంధించిన పేర్లు. పళ్ళకు సంబంధించిన పేర్లు. అయితే ఇవి నామవాచకాలు. పళ్ళ యొక్క పేర్లు కాబట్టి అవి నామవాచకాలు. ఆ నామవాచకానికి బదులుగా మనం ఏం వాడాం చూడండి. జామ, మామిడి, సపోటా అమ్ముతున్నారు. వాటిని కొన్నాము. వేటిని? వాటిని అంటే వేటిని? జామ, మామిడి, సపోటాని. కాబట్టి ఈ పళ్ళకి బదులుగా మనం ఏం వాడాం? వాటిని అనేది వాడాం. కాబట్టి వాటిని అనేది ఏమొస్తుంది? సర్వనామం. నామవాచకానికి బదులుగా వాడాం కాబట్టి అది ఏమవుతుందమ్మా? సర్వనామం అవుతుంది. ఇది సర్వనామం. అర్థమైంది కదమ్మా మనకి. ఇప్పుడు సర్వనామం అంటే నామవాచకాలకి బదులుగా వాడబడే వాటినే మనం ఏమంటాము అంటే సర్వనామము అని చెప్పేసి అంటాము. ఇప్పుడు సర్వనామాల్లో ఉన్న రకాలేంటో చూద్దామమ్మా. సర్వనామాల రకాలు. సర్వనామాల రకాలు చాలా ఉన్నాయి. అందులో మొదటిది అస్మదర్థకములు. అస్మదర్థకములు అంటే మన కోసం చెప్పే పదాలను అస్మదర్థకములు అంటారు. మన కోసం మనం ఉండాలి, అందులో మనం ఉండాలి. అలాంటి పదాలు మనం ఏమంటాము అంటే అస్మదర్థకములు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ నేను, నేను, మనము, మనములో నేను కూడా ఉన్నాను అక్కడ. మేము, మేములో కూడా నేను ఉన్నాను. కాబట్టి మన కోసం చెప్పే పదాలను ఏమంటారు అంటే అస్మదర్థకములు అని చెప్పేసి అంటారు. ఉదాహరణ చూడండి, నేను సినిమాకు వెళ్ళాను, నేను. అలాగే మనము ఆడుకుంటున్నాము, మేము బడికి వెళ్ళాము. ఈ విధంగా మన కోసం చెప్పే పదాలను ఏమంటారు అంటే అస్మదర్థకములు అని చెప్పేసి అంటారు. సర్వనామాల్లో రెండో రకం యుష్మదర్థకములు. యుష్మదర్థకములు అంటే ఎదుటి వాళ్ళ గురించి చెప్పే పదాలను, ఎదుటి వాళ్ళకి సంబంధించిన పదాలను మాత్రమే మనం చెప్పే పదాలను ఏమంటారు అంటే యుష్మదర్థకములు అని చెప్పేసి అంటారు. నీవు, అంటే నీ కోసం మాత్రమే చెప్తున్నా, అందులో నేను లేను. కాబట్టి మీరు, మీరు అన్నలో కూడా ఎదుటి వాళ్ళే ఉన్నారు, మనం లేము. కాబట్టి ఇలాంటి పదాలను మనం ఏమంటారు అంటే యుష్మదర్థకములు అని చెప్పేసి అంటారు. అశ్మదర్థకములు అంటే మనం ఉండాలి అందులో, మన కోసం చెప్పే వాటి గురించి ఏమంటారు? అశ్మదర్థకములు అంటారు. ఎదుటి వాళ్ళ గురించి చెప్పే పదాలను ఏమంటారు అంటే యుష్మదర్థకములు అని చెప్పేసి అంటారు. మూడవ సర్వనామం రకం ఆత్మార్థకములు. మూడోది ఏంటమ్మా? ఆత్మార్థకములు అంటే నాకు నేనుగా చెప్పే వాటిని ఏమంటారు అంటే ఆత్మార్థకములు అంటారు. నాకు నేనుగా చెప్తాను, ఏమని? తాను, తాము అని నేను చెప్తున్నాను అనమాట. తాను, తాము అని చెప్పి నాకు నేనుగా చెప్తున్నాను. అలాంటి పదాలను ఏమంటారు అంటే ఆత్మార్థకములు అంటారు. ఏమంటే ఉదాహరణ, తాను అన్నం తిన్నది. తను ఏం చేస్తుంది? తను ఏం చేస్తుంది? అన్నం తిన్నది. తాము ఎవరు, తమరు ఎవరు, ఈ విధంగా అన్నమాట. ఆత్మార్థకములు అంటే నాకు నేనుగా చెప్పే పదాలను ఏమంటారు అంటే ఆత్మార్థకములు అని చెప్పేసి అంటారు. అశ్వదర్థకములు, యుష్మదర్థకములు, ఆత్మార్థకములు ఈ మూడు కూడా పురుషబోధక సర్వనామాల్లోకి వస్తాయమ్మ. పురుషబోధక సర్వనామాల్లోకి మనకి ఈ మూడు సర్వనామాలు కలిపి వస్తాయి. అప్పుడు మళ్ళీ మనం చెప్పుకుందాం ఒకసారి. సర్వనామాల్లో నాలుగో రకం సంబంధ బోధక సర్వనామము. ఏంటమ్మా? సంబంధ బోధక సర్వనామము అంటే ప్రశ్నార్థక సర్వనామాన్ని, నిర్దేశార్థక సర్వనామాన్ని రెండింటిని కూడా అన్వయించి చెప్పే సర్వనామాన్ని సంబంధ బోధక సర్వనామాలు అని చెప్పేసి అంటారు. ప్రశ్నార్థక సర్వనామం అంటే ప్రశ్నలను సూచించే పదాలను తెలియజేస్తాయి, వాటిని ప్రశ్నార్థక సర్వనామం అంటారు. నిర్దేశాత్మక అంటే ఖచ్చితంగా చెప్పే పదాలు, వాటిని నిర్దేశాత్మక సర్వనామం అని చెప్పేసి అంటారు. ఈ రెండు సర్వనామాల్ని కలిపి చెప్పేదే సంబంధ బోధక సర్వనామము. అది ఏంటి అంటే చూడండి ఉదాహరణ, నువ్వు ఏది చూసావో అదే చెప్పు. ఏది అన్నది ప్రశ్నార్థకం అయితే అదే అని ఖచ్చితంగా చెప్తున్నాం, అదే అన్నది నిర్దేశాత్మకం. రెండింటిని కలిపి ఒకే దాంట్లో చెప్తున్నాం కాబట్టి అది సంబంధ బోధక సర్వనామం అనేది అవుతుంది. ఒకసారి చూడండమ్మా, నువ్వు ఏది చూసావో అదే చెప్పు. నువ్వు ఏది, ఏది అనేది ప్రశ్నార్థక పదము, చూసావో అదే చెప్పు. అదే అంటే ఖచ్చితంగా నిర్దేశించి చెప్తున్నాం, అదే అదే చెప్పమని, అదే చెప్పు అని చెప్పి నిర్దేశిస్తున్నాం. కాబట్టి ఇది ఈ వాక్యం ఏమవుతుంది? సంబంధ బోధక సర్వనామం అనేది అవుతుంది. నువ్వు ఏది చూసావో అదే చెప్పు. సెకండ్ వన్ చూడండి, నువ్వు ఏది తిన్నావో అదే పెట్టు. నువ్వు ఏది, ఏది అన్నది ప్రశ్నార్థక పదము, అదే అన్నది నిర్దేశార్థక పదము. రెండింటినీ కలిపి చెప్తున్నాం కాబట్టి అది ఏమవుతుంది అంటే సంబంధ బోధక సర్వనామం అనేది అవుతుంది. నువ్వు ఏది తిన్నావో అదే పెట్టు. ఏది అన్నది ప్రశ్నార్థకము. అదే అంటే అదే కావాలి అని చెప్పేసి ఖచ్చితంగా నిర్దేశించి చెప్తున్నాం కాబట్టి అదే అన్న పదం ఏమవుతుందంటే నిర్దేశార్థక సర్వనామం అవుతుంది. ఈ ప్రశ్నార్థకాన్ని నిర్దేశాత్మకాన్ని అన్వయించి కలిపి చెప్తున్నాం కాబట్టి దాన్ని సంబంధ బోధక సర్వనామం అని చెప్పేసి అంటారు. ఇంకోటి చూడండి, ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతకాలి. ఎక్కడ, ఎక్కడ అన్నది ప్రశ్నార్థక పదం. ఎక్కడ అన్నది ఏంటమ్మా? ప్రశ్నార్థక పదం. పోగొట్టుకున్నావో అక్కడే, అక్కడే ఖచ్చితంగా అక్కడే ఉంది అన్నట్టుగా అక్కడే వెతకాలి, వేరే ఎక్కడా కాదు, అక్కడే వెతకాలి, ఖచ్చితంగా అక్కడే వెతకాలి నిర్దేశించి చెప్తున్నాం కాబట్టి ప్రశ్నార్థకాన్ని నిర్దేశార్థకాన్ని ఒకే దగ్గర చూపిస్తున్నాం కాబట్టి అది సంబంధ బోధక సర్వనామం అనేది అవుతుంది. ఒకసారి చూడండమ్మా, ఎక్కడ పోగొట్టుకున్నావో అక్కడే వెతకాలి, ఎక్కడ అక్కడే అని రెండు అన్వయించి చెప్తున్నాం కాబట్టి దాన్ని సంబంధ బోధక సర్వనామం అని చెప్పేసి అంటారు. ఇంకోటి చూడండి, నువ్వు ఏడకెళ్తే ఆడకొస్తా. ఏడకి, ఏడకి అన్నది ప్రశ్నార్థక పదం. అలాగే ఆడకే వస్తా, ఆడకి అంటే ఖచ్చితంగా అక్కడికే వస్తా నేను అని చెప్పేసి నిర్దేశిస్తున్నాం. ఏడకి ఆడకి. కాబట్టి ప్రశ్నార్థకాన్ని నిర్దేశకాత్మక సర్వనామాన్ని రెండు అన్వయించి చెప్తున్నాం కాబట్టి ఈ పదాలు, ఈ వాక్యాలను ఏమంటారమ్మా? సంబంధ బోధక సర్వనామాలు అని చెప్పేసి అంటారు. ఇవి ప్రశ్నార్థకమైతే ఇవి నిర్దేశాత్మక పదాలు. కాబట్టి ఈ ప్రశ్నార్థకాన్ని నిర్దేశాత్మక పదాలని రెండు కలిపి ఖచ్చితంగా అంటే రెండిటిని కూడా ఒకే దాంట్లో అన్వయించి చెప్తున్నాం కాబట్టి దాన్ని సంబంధ బోధక సర్వనామం అని చెప్పేసి అంటారు. ఈ విధంగా మనం 4 రకాలు చెప్పుకున్నామమ్మా. సర్వనామాల్లోని 4 రకాలు: అస్మదర్థకములు, యుష్మదర్థకములు, ఆత్మార్థకములు, సంబంధ బోధక సర్వనామాలు. తర్వాత వీడియోలో మరికొన్ని రకాలు చెప్పుకుందామమ్మా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.